కాకుంటే there are other three issues also to this issue. ఏంటంటే రెండు ఫాస్టర్ రిజిస్ట్రేషన్. సో ఎంఎస్ఎంఈ సెక్టర్కి ఇది బాగా లాభం అవుతుంది. అంటే ఇన్స్టెడ్ ఆఫ్ 7 days 3 డేస్లో రిస్క్ పారామీటర్స్ ఏమీ లేని రిజిస్ట్రేషన్స్ 3 డేస్లో మనం ఆర్సీ ఇవ్వాలని అనుకుంటున్నాం, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేద్దామని. సో ఇది ఎంఎస్ఎంఈ సెక్టర్ కొంచెం మంచి
Finally it is getting done. So దానికి సంబంధించి కొన్ని టైం లైన్స్ అనేవి మనకి మెన్షన్ చేస్తున్నారు, అవి కూడా మనం ఫర్దర్ గా చూద్దాం. సో ఫస్ట్ మనం తీసుకున్నట్టయితే రేట్ రిడక్షన్. సో ఈ రేట్ రిడక్షన్ లో మనకు ఆల్మోస్ట్ ఒక చాలా కమోడిటీస్ రేట్స్ మారింది. సో
Gst సమావేశంలో పాల్గొన్న అధికారులు జాయింట్ కమిషనర్ కిరణ్ కుమార్ గారు సమావేశానికి హాజరయ్యారు.
క్రియేటివ్ ఎకనామిక్ జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. నేను హైకోర్టు కూడా బోర్డు కలిసింది, ట్రైబ్యునల్స్ form కాలేదు కాబట్టి.
డీసీ సత్యప్రకాష్ గారు కూడా Gst సమావేశంలో పాల్గొన్నారు. అసిస్టెంట్ కమిషనర్లు సర్కిల్ 1, సర్కిల్ 2, సర్కిల్ 3 వారు సమావేశంలో పాల్గొన్నారు.
సో ట్రైబ్యునల్స్ కూడా ఫామ్ చేయాలనేది మా ఉద్దేశంలో భాగం అన్నమాట. Four pillars of the reform ఏంటంటే
నిన్న జరిగిన అనగా 2025 సెప్టెంబర్ 24వ తేదీన జరిగిన సమావేశం ముఖ్యాంశాలు. నాన్ Gst డీలర్స్ మరియు కాంపోజిషన్ డీలర్స్ విషయమై చర్చ జరిగింది. 2025 సెప్టెంబర్ 22వ తేదీ నుండి Gst 2.0 rules ప్రకారం అమ్మకాలు జరగాలి అని స్పష్టత ఇచ్చారు. ఎవరి దగ్గరైనా క్లోజింగ్ స్టాక్ ఉంటే కాంపోజిషన్ మరియు నాన్ Gst వారికి కావలసిన ఇన్పుట్ క్రెడిట్ ట్యాక్స్ తీసుకోవచ్చు అని చెప్పారు. ట్యాక్స్ కావలసిన వారు ఒక సంవత్సరం బిల్లులు సమర్పించినట్లయితే వారికి కూడా ఇన్పుట్ ట్యాక్స్ మొత్తం మినహాయింపు ఎగ్జెంప్షన్ ఇస్తామని తెలియజేశారు. అందరూ తప్పనిసరిగా Gst 2.0 నిబంధనలు నియమాలు పాటించాలని సూచించారు. కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ తరపున ఈ విషయాలను ప్రభుత్వానికి సహకరించాలని కోరారు. తొందరలో జీఎస్టీకి సంబంధించి తదుపరి సమావేశం కూడా ఏర్పాటు జరగాలని కోరారు. అన్ని నాన్ Gst డీలర్స్ మరియు కాంపోజిషన్ డీలర్స్ తప్పనిసరిగా 2025 సెప్టెంబర్ 22 నుండి Gst 2.0 నిబంధనలు పాటించాలి. ఇన్పుట్ క్లెయిమ్ చేయాలంటే ఒక సంవత్సరంలోపు బిల్లులు ఉండాలి. బిల్లులను సమర్పించిన తర్వాత మాత్రమే ఇన్పుట్ క్రెడిట్ ఎగ్జెంప్షన్ పొందే అవకాశం ఉంటుంది. ఇట్లు SPSR Nellore district chemist and druggist association, Peruri Pradeep president, S Venkateswarlu secretary, A Narendra treasurer.
ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. పాత ఎంఆర్పి ఎంతకాలం పంపుకోవచ్చు అదొకటి. నెక్స్ట్ కాంపోజిషన్ స్కీమ్ వాళ్ళు ఐటీసీ ఎట్లా క్లెయిమ్ చేస్తారు? కాంపోజిషన్ డీలర్లు ఇప్పుడు ఏదైనా జిఎస్టీలోకి మారి దాన్ని ఐటీసీలోకి కన్వర్షన్ చేసుకోవచ్చా? ఇప్పుడు ప్రతి ఒక్క షాపులో నాన్ Gst మెంబర్స్ ఉన్నారు. నాన్ Gst మెంబర్స్ ఇప్పుడు వాళ్ళు ఎలా అమ్మాలి? ఏంటంటే మాకు తగ్గింపు 18% నుంచి 13% మైనస్ చేసి ఫుడ్ ఐటమ్ రిడ్యూస్ చేసి 5%కి అమ్మాలి. ఆ లాస్ ఎవరు కట్టిస్తారు?
ఇప్పుడు ఎగ్జాంపుల్ సార్, 100 రూపాయలు వస్తుంది మాకు 5 తగ్గింది సార్, డిఫరెన్స్ 13%. ఎగ్జాంపుల్ నాన్ డీలర్లు, GST డీలర్లు కానీ కాంపోజిషన్ డీలర్లు కానీ వాళ్ళు ఎలా క్లెయిమ్ చేసుకోగలుగుతారు? ఒకవేళ క్లెయిమ్ చేసుకోగలిగితే వాళ్ళు కన్వర్ట్ అయ్యి GST మారవచ్చా?
ఇందాక నేను అన్నట్టు ఈ హోల్ GST reforms ఇంకా మీకు రెగ్యులర్ డీలర్స్ ఎయిమ్గా చేసిన రిఫార్మ్సే అవి. ఇప్పుడు సపోజ్ థ్రెషోల్డ్ లోపల బిలో ఒక ఆయన ఉన్నాడు అనుకో, 30 లక్షల టర్న్ ఓవర్ సంవత్సరానికి చేస్తూ ఉన్నాడు అనుకోండి, ఆయనకి ఈ సిస్టంలో ఏ ఫలితం రాదు.
Okay sir, okay sir.
Because ఆయన దీనికి నెట్ పరిధిలో లేనట్టు. ఆయన కాంపోజిషన్ ఆయన కూడా పెద్దగా వచ్చేది ఏముండదు. ఇప్పుడు చూడండి, కాంపోజిషన్ గవర్నమెంట్ ఇచ్చిన సౌలభ్యం ఏంటి? అబ్బాయి మీరు ఇన్పుట్ తీసుకోబాకండి, అవుట్పుట్ మీద సింపుల్గా ఇన్పుట్ తీసుకోబాకండి, అవుట్పుట్ మీద ఇంత 1% 1% కట్టేయండి, అక్కడికి అయిపోద్దని. ఇప్పుడు ఇన్పుట్ తీసుకోవాలంటే ఆయన ఎన్ని రికార్డ్స్ మెయింటైన్ చేయాలా, ఇన్పుట్ పెట్టుకోవాలి, ఇవన్నీ చేయాలి కదా మరి.
అంటే చిన్న వ్యాపారస్తులు సార్, యాక్చువల్లీ మార్జిన్ సర్వే కాలేము, దానికి ఏమన్నా ఒక టైం లిమిట్ ఏమన్నా పెడితే బాగుంటుందని ఒక ఇప్పుడు sir sir
కూర్చోండి కూర్చోండి. ఇప్పుడు కాదు, ఇప్పుడు అట్లా కాదు, కాంపోజిషన్ కాదు, composition వాళ్ళకు ఇప్పుడు చూడండి, మేము కూడా కాంపోజిషన్ వాళ్ళని ఒక సర్వే కాంపోజిషన్ డీలర్ని కూడా రెగ్యులర్ తీసుకోవద్దని మేము కూడా అడ్వైజ్ చేయటం లేదు, ఒక కాన్సెప్ట్ ప్రోగ్రామ్ కూడా చేయటం లేదు. ఎందుకంటే కాంపోజిషన్ ఉండే వాళ్ళు ఉండండి అని.
okay sir,
దీనిలో గవర్నమెంట్ కూడా లాభం ఏంటంటే మీరు కాంపోజిషన్ నుండి రెగ్యులర్కి వస్తే మాకు నా గవర్నమెంట్కి నష్టం ఫైనల్ అనాలిసిస్ చేస్తే.
okay sir.
నిజంగా ఫస్ట్ వచ్చిందంటే హైయెస్ట్ కాంపోజిషన్ డీలర్స్ ఆంధ్రప్రదేశ్కే ఉన్నారు, దగ్గర దగ్గర 1.5 లక్ష డీలర్. 0.5 0.5 అది లెక్కేస్తే ఏమొస్తుందంటే 0.7 0.6 వస్తుంది ఈ ఐటీసీ తీసుకొని కడితే. సో ఇంకా ఆ సెక్టర్ ఇంకా వద్దనుకున్నాం. సో ఈ రిఫార్మ్స్ కూడా వాళ్ళని ఉద్దేశించి రెగ్యులర్ వాళ్ళు చేసుకొని వాళ్ళు బెనిఫిట్.
సార్, ప్రదీప్ గారు మారితే ఉన్న క్లోజింగ్ స్టాక్ మీద ఇన్పుట్ మనకి ఇస్తారా ఎవరా అని ఆయన డౌట్.
Sir last
ఏం చేయాలి అబ్బాయి?
స్టాక్స్ మీద ఆల్రెడీ స్టాక్స్
అదే ఆల్రెడీ
already loss అయిపోతున్నారు సార్. అది ఏంటంటే యాక్చువల్ మా దగ్గర ఫుడ్ ఐటమ్ సార్, క్యాప్సూల్స్ కానీ అన్ని చాలా వరకు 5కి మారిపోయింది, 13% వేరియేషన్ వస్తుంది.
అంటే అదే అదే అవునండి అవునండి లే నాకు అర్థమైంది. యాజ్ ఆన్ టుడే క్లారిటీ ఉందా?
స్టాక్ ఇది క్లోజింగ్ స్టాక్ ఉంటుంది సార్. 3 months, 1 year ఇస్తారు సార్. 1 ఇయర్
సరే ఓ పని చేద్దాం.
Sir
stock ఉంటే బిల్లు.
కాదు కాదు యాజ్ కాదు, దీని మీద మనకి క్లారిటీ లేదు. ఓ పని చేస్తాం మేము, మళ్ళీ సెక్టర్ వైజ్ కూడా పెడతాం మీకు, మీ సెక్టర్ కోడ్ పెడతాము.
sir okay sir.
ఈ లోపల మేము కూడా క్లారిటీ తెచ్చుకొని మీకు ఎలాబరేట్గా డీటెయిల్గా చెప్తాం.
లాస్ట్ సార్, ఎంఆర్పీలు రివ్యూ ఎంఆర్పి కంపల్సరీగా దానిలో చూపించాలా?
Revise MRP next new MRP కంపల్సరీగా ప్రతి బిల్లులో చూపించాలా అది?
సార్ ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి, నిన్న ఇక్కడ జరిగిందంట ఒక ఎగ్జాంపుల్.
సార్ అవును సార్, అవును
840 రూపాయలు అంట దాని మీద ఎంఆర్పి, 800 తీసుకున్నాడంట.
అవును సార్, అవును అవును.
సో కన్జ్యూమర్ అడిగాడు 28% నుంచి 5% అయిందని, సారీ చెప్పి డబ్బులు ఇచ్చాడు.
డబ్బులు లేదు సార్, అది ఇంకా పెండింగ్లో ఉంది
ఏదైనా కానీ దీనికి ఏంటంటే రీజను ఇక్కడ బ్రాడ్గా గవర్నమెంట్ ఇంప్లిమెంటేషన్ ఏంటంటే మీకు రేట్ ఆఫ్ ట్యాక్స్ 28 నుంచి 5 చేసేసిన తర్వాత ఆటోమేటిక్గా ఎంఆర్పి ప్రైస్ కూడా తగ్గించుకోవాలి.
sir. Sir sir sir
కాకపోతే ఈ సౌలభ్యం సెంట్రల్ గవర్నమెంట్ 31/3/2026 వరకే ఆ ఎంఆర్పిని కదిలించొద్దని అంతే.
okay sir.
But voluntary disclose sir చెప్పినట్టు వాలంటరీ డిస్క్లోజ్ మీ అసోసియేషన్లో అందరూ చేసుకుంటే ఆ ప్రైస్కి యూనిఫామిటీ ప్రైస్ వస్తుంది కదా.
అలాగే సార్. ఇప్పుడు నేను 100 రూపాయలు నేను బై చేశాను సార్. ఎగ్జాంపుల్ ఇప్పుడు గవర్నమెంట్ ఆల్ సడన్ గా 13% తగ్గించి 85, 87 రూపీస్ అమ్మమంది. నాకు బై చేసిందే మాకు 95 రూపీస్ పడుతుంది. 8 రూపీస్ వేరియేషన్ వస్తుంది కదా సార్, అప్పుడు లాస్ అయిపోతుంది సార్.
మీ ఇన్పుట్ అవునండి,
పాత స్టాక్కి పాత నేను అదే నేను చెప్పేది కాంపోజిషన్ డీలర్లు, నాన్ జిఎస్టీ డీలర్లు సార్.
మీరు మళ్ళీ మా కాంపోజిషన్ కలపొద్దండి.
ఆ నాన్ జిఎస్టీ అంటే నాన్ జిఎస్టీ చిన్న వ్యాపారులు సార్, చిన్న వ్యాపారులలో
అసలు చిన్న వ్యాపారం అనే దృష్టిలో ఈ
ఆల్ ఆఫ్ సడన్ గా నైట్ నైట్ మీరు జీవో తీసుకుని వచ్చేస్తే ఉన్న స్టాక్ 5-12% ఏ తక్కువ మెడిసిన్స్ లేవు సార్ మాకు.
లేదండి. మీరు మళ్ళా వెనక్కి వెళ్తున్నారు. ఇందాక sir చెప్పినట్టు ఈ రిఫార్మ్స్ అన్నీ కూడా వాళ్ళు ఎవరికి అందుతున్నాయో వాళ్ళకే.
Sir sir
మళ్ళా మీరు చిన్న వ్యాపారస్తులు అంటే ఎంతవరకు చిన్న వ్యాపారస్తుడు, ఎంతవరకు చిన్న వ్యాపారస్తుడు, ఆ చిన్న వ్యాపారస్తుడి దగ్గర ఎంత స్టాక్ ఉంటుంది, ఎంత stock ఉంటుంది?
sir okay sir. Sir అది అదే సార్, ఎంత స్టాక్ ఉన్నా లిమిటెడ్ గానే ఉంటుంది, దానికైనా ఒక టైం వరకు
మళ్ళా అదే చెప్పేది, అదే చెప్పేది కాదు కాదు కావాలంటే ఆయన టర్న్ ఓవర్ 1.5 crore కంటే ఎక్కువ రావాల్సిందే, నార్మల్లోకి రావాల్సిందే.
సార్.
సో ఎంఆర్పి విషయమే వస్తే ఏంటంటే ఎంత రేట్ అయితే తగ్గిందో ఆ రేటు తగ్గడానికి వాలంటరీ డిస్క్లోజ్ ఎంఆర్పి వేసుకోండి. అది
పర్సెంట్ 18% అన్ని 5% వచ్చాయి కదా, ఆ వేరియేషన్ వాళ్ళకు ఉండదు. వాళ్ళు ఎట్లా
ముందుగా కాంపోజిషన్లో ఉంటారా స్టోనస్పేటలో ఉండేవాళ్ళు ఉంటే ఉన్నారంటే ఈ ఫలం అందదు, ఈ ఫలం అందదు,
ఉన్నారు సార్, ఫలం అందదు, కన్జ్యూమర్కి ఆ ఫలం అందించలేడు
అందించలేదు కాబట్టి మీ దగ్గరికి వస్తారు. ఇప్పుడు మీరు ఒక ప్యాకెట్ 20 రూపాయలకి అమ్మారనుకోండి, పక్కన నేను కాంపోజిషన్లో ఉండి నాకు 25 అమ్మారనుకోండి, ఎవరి దగ్గరికి వెళ్తారు?
సార్. సార్ అదే సార్, ఇప్పుడు దాదాపుగా 28, 22 నుంచి అంటే దాదాపు 2 రోజుల నుంచి జిఎస్టీ రెగ్యులర్గా ఉండే వాళ్ళ దగ్గరికి అయితే ఆ ఇంప్లిమెంటేషన్ అంటే జరుగుతుంది, నిన్నటి నుంచి జరుగుతుంది. ఒకవేళ 22 జరగని 23 నుంచి కూడా ఒక ఆ సాఫ్ట్వేర్లోనే దాన్ని మైనస్ చేసి పెట్టుకో ఉన్నాము, సెర్చ్ చేసుకో ఉన్నారు. కానీ జిఎస్టీ కాంపోజిట్ లైసెన్స్ ఉండేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు సార్.
ఎక్కువ మంది ఉన్నారంటే వాడు టర్న్ ఓవర్ లెక్కేసుకున్నాను మీరు ప్రెసిడెంట్గా. ఇప్పుడు రిఫార్మ్ వచ్చింది కాబట్టి చెప్పండి, నార్మల్ ట్యాక్స్లోకి రమ్మని చెప్పండి, ఏమైంది?
సరే, అది ఓకే.
ఇంకా మనం చేయలేం కదా.
అది వచ్చేంత వరకు కూడా మనం వాటిని
రెండోది మీరు కూడా కంపెనీస్తో మాట్లాడి, సపోజ్ కంపెనీ దగ్గర నుంచే కదా, డిస్ట్రిబ్యూటర్ దగ్గర నుంచే కదా వచ్చేది, క్రెడిట్ నోట్ తీసుకోండి ఆ రేట్ తగ్గినందువలన.
సార్. అవును సార్, అవును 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 సార్.
మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి మా culture.